Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్ డూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే కావ్య విషయంలో ఇక ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక మిమ్మల్ని ఎవరిని కూడా నేను ఇక బాధ పెట్టను, ఇక నేను ఎవరిని ఇక హింసించను, మీరు అనుకున్నట్టుగానే ఇంట్లోనే ఉంటే ఇక పాపని చూసుకుంటాను అన్నట్టుగా ఇక లోపలికి వెళ్ళిపోతుంది. కావ్యాల మాట్లాడేసరికి ఇక వెంటనే పసిగట్టిన రేఖ, అంటే నీ కూతుర్ని నువ్వు చూసుకున్నావు కాబట్టి ఇక సైలెంట్గా ఉంటానని చెప్తున్నావా, ఇది నేను అడ్వాంటేజ్గా తీసుకొని నిన్ను పిచ్చిదాన్ని చేస్తాను అని చెప్పి, అత్తయ్య మీరందరూ కూడా కావ్య విషయంలో ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలియదు, కానీ కావ్య మాత్రం ఏదో మాత్రం చేయబోతుంది. ఎవరెవరికో పుట్టిన పాపల్ని తన బిడ్డ అని చెప్పి గొడవ చేస్తుందా, లేదంటే కావ్యకి ఏమవుతుంది, కావ్య ఈ పరిస్థితుల్లో ఇల్లు దాటి వెళ్లకుండా ఉండటం మంచిది అని చెప్పి ఉచిత సలహా అయితే ఇచ్చేస్తుంది. ఇక ఆ మాటలు విన్నా ఇక అపర్ణ రేఖ మాట్లాడిన మాటల్లో నిజం లేపోలేదు. కావ్యని ఒక కంట కనిపెట్టాలి, బయటికి వెళ్లకుండా చూడాలి అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య పరిస్థితిని ఆలోచించి నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఇక మరొక పక్క ఇక ఇక్కడికి వచ్చేస్తే రుద్రాణి రేఖకి ఫోన్ చేసి ఇక అక్కడ జరిగే విషయాలు కనుక్కుంటూ ఉంటుంది. దుగ్గిరాల ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా చేరవేస్తూ, మమ్మీ నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తానన్నావు, బావని నాకు ఇచ్చి పెళ్లి చేస్తానన్నావు, ఇప్పుడేమో అది ఇక హ్యాపీగా ఇక మినిస్టర్ దగ్గర తన కూతురు ఉందని తెలుసుకుంది. ఇక త్వరలోనే తన కూతుర్ని ఇంటికి తెస్తుంది. అప్పుడు రాజ్ కావ్య ఆ పాపతో సంతోషంగా ఉంటారు. అప్పుడు నా గతేం కాను అనగానే, హలో రేఖ, నువ్వు ఎక్కడున్నావే, ఇంకా పిచ్చిదానిలాగా ఆలోచిస్తున్నావేంటి, తన కూతుర్ని దాని నుంచి దూరం చేసింది ఎందుకు, దానికి ఊరికినే దాని చేతిలో పెట్టడానికా, అది జీవితాంతం కుమిలిపోయేలాగా తన బిడ్డని తన నుంచి దూరం చేయడానికేనే ఈ ప్లాన్ వేశాను. ఆ ఇంట్లో నుంచి నన్ను మెడబెట్టి గెంటేసిన క్షణం నాకు ఎప్పటికీ గుర్తుంది. కాబట్టి ఎప్పటికీ తన కూతుర్ని తనకు దక్కనివ్వను. అవసరమైతే ఆ పాపని నేను ఏదైనా చేస్తాను తప్ప దానికి మాత్రం దక్కనివ్వను అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇక మొత్తం మీద కావ్య రాజ్ కూడా మాట్లాడుకుంటారు. కావ్య ఇక రాజ్కి అన్నీ వివరంగా చెప్పేస్తుంది. ఏమండి, మీరందరూ నన్ను భ్రమలో ఉన్నారనుకుంటున్నారు, కానీ నిజానికి మనకు పుట్టిన బిడ్డ ఎక్కడ ఉందో తెలుసా? మినిస్టర్ గారి ఇంట్లో. మినిస్టర్ గారు కనిపించినంత సాఫ్ట్ కాదు. తన భార్య హెల్త్ని గమనించుకొని 10 సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టలేదు కాబట్టి మన బిడ్డని, హెల్తీగా ఉన్న బిడ్డని తీసుకొని అన్హెల్దీగా పుట్టిన బిడ్డ ఎప్పుడు చనిపోతుందో తెలుసుకొని మనకి మన పక్కన పెట్టారు. ఈ విషయం కావాలంటే చూడండి, డాక్టర్ అలాగే హెడ్ నర్స్ వీళ్ళందరూ చెప్పారు. కానీ అది మినిస్టర్ గారి హాస్పిటల్ కాబట్టి వాళ్ళు ఎదురు తిరిగి చెప్పలేరు. ఎదురు తిరిగి చెప్పినా వాళ్ళ ఫ్యామిలీస్ని మినిస్టర్ బ్రతకనివ్వడు. అలాగే మనకి మన పాప గురించి ట్రీట్మెంట్ చేస్తూ మధ్యలో వెళ్ళిపోయిన డాక్టర్ చక్రధర్ కూడా ఇప్పుడు ఆ మినిస్టర్ గుప్పెట్లోనే ఉన్నాడు. ఇదంతా కూడా నేను బయటకు వెళ్ళి తెలుసుకొని వచ్చానండి, కానీ నాకు ఏ భ్రమ పట్టలేదు, ఏ పిచ్చి పట్టలేదు అని చెప్పి అనేసరికి రాజ్కి అప్పుడు కళ్ళు తెరుచుకుంటాయి. కళావతి, నువ్వు చెప్పిందంతా కూడా నిజమా కళావతి? నిజంగా నిజమే కదా అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, మన పాపకి పుట్టుమచ్చ ఉందని నేను చెప్తూనే ఉన్నాను, కానీ హాస్పిటల్లో వాళ్ళని, ఇక హాస్పిటల్ తనదే కాబట్టి అందరినీ తన చేతిలో పెట్టుకొని ఆటలు ఆడిస్తున్నాడు మినిస్టర్. మన బిడ్డని చూడాలని మీకు అనిపించట్లేదా? నేను పేగు పెంచుకొని కన్న బిడ్డని మీ కంటికి చూపిస్తాను, రండి రండి మినిస్టర్ గారింటికి అనగానే, ఈ టైంలోనా, అమ్మో మినిస్టర్ ఇంటికి ఎలా వెళ్తాం కళావతి అని చెప్పి అంటాడు. దేవుడు అనేవాడు మనకి దారి చూపిస్తాడు. మనం ముందు నుంచి వెళ్తేనే కదా మినిస్టరు మనల్ని చూసేది. నేను వెనక ద్వారం నుంచి తీసుకొని వెళ్తాను, రండి, నా మాట మీరు చూసి మన బిడ్డని చూసి సంతోషపడుదురు కానీ రండి అని చెప్పి రాజుని తీసుకుని వెళ్తుంది. ఇక మొత్తానికైతే డిన్నర్తో ఇద్దరు కూడా కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు మినిస్టర్, మినిస్టర్ భార్య. ఇక అది గమనించిన కావ్యరాజ్ అయితే ఎవరికీ తెలియకుండా వెనక గుమ్మంలోంచి పాప పడుకుని ఉన్న బెడ్రూమ్లోకి వెళ్తారు. పాపని చూపిస్తూ కావ్య ఎమోషనల్ అయిపోయి పాపని ఎత్తుకొని ఇక ముద్దాడుతూ, ఏమండి ఇదిగోండి మనకు పుట్టిన పాప ఇదిగోండి అని చెప్పి చూపిస్తూ ఉంటే రాజ్ చాలా నివ్వెరపోతాడు. కావ్య కళ్ళల్లో ఆనందాన్ని గమనిస్తాడు. కావ్య చెప్పినట్టుగానే పాప పుట్టుమచ్చ చూసి షాక్ అయిపోతాడు. కావ్య ముఖ కవలికలు పాప ముఖ కవలికలు ఒకేలా ఉండేసరికి రాజ్ చాలా షాక్ అయిపోతాడు. కళావతి ముందు నుండి చెప్తూనే ఉంది, కానీ నేనే కళావతి మాట పట్టించుకోలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటే కావ్య తీసుకొచ్చి రాజ్ చేతిలో పెట్టి ఇదిగోనండి మన బిడ్డ అని చెప్పి పాపని ఇచ్చేసరికి పాపని దగ్గరకు తీసుకొని ముద్దులాడతాడు రాజ్ అయితే. ఒక్క నిమిషం ఇక కావ్య రాజ్ అలా పాపని చూసి గుండెలు హత్తుకొని ముద్దులు పెట్టుకుంటూ ఉంటే పాప నిద్ర నుంచి బయటపడి ఒక్కసారిగా ఏడుపు స్టార్ట్ చేస్తుంది.
ఇక ఏడుస్తూ ఉండగా ఒక్కసారిగా కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక భయపడిపోతారు. కింద నుంచి మినిస్టర్ భార్య తులసి ఇద్దరు కూడా ఇక పాప ఏడుస్తుంది అయ్యయ్యో అని చెప్పి ఇద్దరు పరుగు పరుగున పైకి వస్తూ ఉంటే రాజ్కి కావ్యకి ఏం చెయ్యాలో తెలియదు. కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక వెనక్కి దాక్కుని పాపకి ఇక ఏం చెయ్యాలో అర్థం కాక పాపకి గబాగబా 2 నిమిషాల్లో పాలిస్తుంది కావ్య. పాలు పెట్టగానే ఒక్క నిమిషం ఇక తల్లి స్పర్శని గమనించి ఇక ఆ పసిబిడ్డ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయి ఇక చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక మంచం మీద పాపని పడుకోబెట్టి వెనకాలే ఉన్న కర్టెన్స్ వెనకాల కబోర్డ్ వెనకాల రాజ్ కావ్య దాక్కుంటారు. ఇక అది గమనిస్తూ ఇక పాప పాప అని చెప్పి ఏడుపు ఆగిపోయేసరికి మినిస్టర్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. పాప కేరింతలు కొడుతూ ఇక అటు చూస్తూ ఉంటుంది. ఇక మినిస్టర్ భార్య తులసి వచ్చి, అమ్మ పాప ఎందుకమ్మా ఏడ్చావు, ఏం కావాలి నీకు అని చెప్పి, నేను వచ్చేసానుగా, అమ్మను వచ్చేసానురా అని చెప్పి అంటూ ఉంటే ఇక పాప నవ్వుతూ ఉంటుంది. ఏమండి చూసారా, పుట్టినప్పటి నుంచి ఒక్కసారి కూడా నన్ను చూసి నవ్వలేదండి, ఈరోజు నవ్వుతుంది చూడండి ఎంత బాగా నవ్వుతుందో అని చెప్పి చూపిస్తూ ఉంటే ఇక వెంటనే మినిస్టర్ అయితే ఏదో జరిగింది అని చెప్పి ఇక అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా కావ్యరాజు ఇద్దరు కూడా ఇక వెనక ద్వారం నుంచి వెళ్ళిపోవటం గమనిస్తాడు. ఇక దూరం నుంచి చూసి, అమ్మ కావ్య, ఆ రుద్రాణి చెప్పినట్టుగా నువ్వు చాలా తెలివైన దానివి, నువ్వు నీ భర్తని తీసుకొని వచ్చి నీ బిడ్డకు దగ్గర చేస్తావా? నేను చేసింది తప్పని 15 రోజుల్లో ఒప్పుకొని నీకు నీ బిడ్డను అప్పచెప్తానని నా మీద సవాలు చేశావు, చాలా గ్రేట్ నువ్వు. కానీ నేను అలా కాదు, నేను నా భార్య కోసం ఎంతటికైనా తెగిస్తాను, ఏమన్నా చేస్తాను. నీకు ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా చేశాను కాబట్టి ఇలా దొంగతనంగా వచ్చి నువ్వు వెళ్ళిపోవడం తప్ప ఏమీ చేయలేవు కావ్య అని చెప్పి మనసులో అనుకుంటాడు. మొత్తం మీద కావ్య ఇన్ని రోజులు తనకి పుట్టిన బిడ్డ తన దగ్గర లేదు అన్న మాట నిజమని నమ్ముతాడు రాజైతే. రాజ్కి ఇక హాస్పిటల్ నుంచి ఇక డాక్టర్ అనురాధ మేడంతో కూడా మాట్లాడిస్తుంది. రాజ్ గారు, నేను మీరు అందరూ కూడా కావ్యకి ఏంటో ఇలా మాట్లాడుతుందని అనుకున్నాము, మమ్మల్ని క్షమించండి. నేను ఆ రోజు డెలివరీ చేశాను, ఇంక్యుబేటర్లో పెట్టాను. ఆ తర్వాత ఆ మినిస్టర్ గారు పాపని హెడ్ నర్స్ ద్వారా తీసుకొని మార్చేశారు. ఈ విషయాలన్నీ కూడా నోటితో చెప్పగలం కానీ ఎక్కడికి వచ్చి చెప్పినా మా ప్రాణాలు మిగలవు, మమ్మల్ని క్షమించండి అని చెప్పి రాజ్కి చెప్తుంది. మేడం మీరే అలా అంటే ఎలాగా, నా బిడ్డని మినిస్టర్ తీసుకున్నాడు, కనీసం హాస్పిటల్లో సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఆ విషయం బయటపెట్టి ఈ విషయాన్ని కోర్టు ద్వారా వెళ్ళినా నా బిడ్డని నేను తెచ్చుకుంటాను అనగానే, మీ ఆవిడ కావ్యతో మాట్లాడినాక నేను first of all CCTV footage గురించే చూశాను. కానీ ఆ మినిస్టర్ ముందుగానే ఆలోచించి ఈ సీసీటీవీ ఫుటేజ్ ఆ 4-5 రోజులు అసలు పాడైపోయినట్టుగా చేశాడు. ఈ విషయం మనమేమీ చేయలేం రాజుగారు, నన్ను క్షమించండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే కావ్య ఇక రాజ్ ఇద్దరు కూడా చాలా బాధపడతారు. కళావతి, నా బిడ్డని నేను చూసినాక అస్సలు ఒక్క క్షణం కూడా ఆగలేకపోతున్నాను. నాతో పాటు మన ఇంటికి తీసుకొని వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఏంటి కళావతి ఇప్పుడు ఏం చేద్దామని చెప్పి రాజ్ అయితే చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే ఈ విషయం ఇంట్లో చెప్పాలి అనగానే, ఏమండి మినిస్టర్ ఇంట్లో పాప ఉందని ఎవరికీ తెలియకూడదు, మనం తీసుకెళ్లే వరకు ఈ విషయం మనలోనే ఉంచాలి. అనవసరంగా ఈ విషయం తెలిసి ఇంట్లో అందరూ కూడా మినిస్టర్ గారి ఇంటికి వెళ్ళి పాపను చూసి ఇక చూసి ఇక లేనిపోని గొడవలు ఏర్పడి ఇక మనం మన పాపని కోల్పోవాల్సి వస్తుంది. అందుకే మనం కొన్ని రోజులు ఓపిక పట్టాలండి అని చెప్పి అనగానే, సరే కళావతి, నీ మాట ప్రకారం కొన్ని రోజులు ఓపిక పడదాం. ఆ డాక్టర్ ఎక్కడున్నాడో ముందు తెలుసుకొని ఆ డాక్టర్ని బయటికి రప్పించి ఆ డాక్టర్ ద్వారా నిజం బయటకు వచ్చేలాగా చెయ్యాలి. అంతేకాదు ఆ మినిస్టర్కి ఒక తల్లి వేదన తెలుసుకునేలాగా చేసి బుద్ధి కూడా చెప్పాలండి అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇక నార్మల్గా పాపతో సంతోషంగా ఉండటం ఇక గమనిస్తుంది రేఖ, రాహుల్ ఇద్దరు కూడా. రుద్రాణిని ఇద్దరు కలిసి, మమ్మీ అది ఏదో పెద్ద ప్లాన్లోనే ఉంది మమ్మీ, అందుకే పాపని ఇక తను ఏదో విధంగా కాన్ఫిడెన్స్గా ఉంది, నువ్వేంటో ఏం అర్థం కావట్లేదు మమ్మీ, దాని ప్రవర్తన, రాజ్బాబు ప్రవర్తన ఎవరికి ఏమీ అర్థం కావట్లేదు అనగానే, అది ఎన్ని పప్పులు చేసినా దాని పప్పులు నా దగ్గర ఉడకవు, ఇక నుంచి ఆ కావ్య ఎట్టి పరిస్థితుల్లోనూ తన బిడ్డకి దగ్గర కానివ్వను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక మినిస్టర్ గారి ఇంటికైతే వెళ్తుంది. మినిస్టర్ గారు రుద్రాణికి, రుద్రాణి గారు అసలు మీరు చెప్పింది నిజమేనండి, ఆ కావ్య సామాన్యురాలు కాదు, తన భర్తని తీసుకొని ఇంటి వరకు వచ్చింది, రాత్రి వచ్చి పాపకి పాలిచ్చి మరీ వెళ్ళింది. పాపం పాప ఎంతైనా కన్నతల్లి కదా, తను నవ్వుతూ ఇక పులకరించిపోయింది. ఏదో రోజు పాపని మచ్చిక చేసుకొని మా మనసుని తొక్కేసేసి మా మీద మా ప్రేమ ఉండేలాగా చేయదు ఆ కావ్య, అందుకే ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఏం చేస్తుందానని కాస్త భయంగానే ఉంది అనగానే వెంటనే మినిస్టర్ గారు, కావ్య ఇంటికి వచ్చిందా, రాజును కూడా తీసుకొని వచ్చిందా అంటే వాళ్ళిద్దరూ కలిసి ఏదో గూడుపుటాన్ని చేయబోతున్నారు, కాబట్టి మీరు ఇక ఆలస్యం చేయకండి అనగానే, ఏంటి ఏం ఆలస్యం చేయకూడదు అని చెప్పి అనగానే, మీరు ఇక ఆ డాక్టర్ని మీరు సంబంధించిన అన్ని జాగ్రత్తలు చేశారు. ఒక్క డాక్టర్ విషయంలోనే ఇంకా మీరు ఇంకా ముందు అడుగేయలేదు. ఆ డాక్టర్ని ఇక చంపేసేయండి, లేదంటే ఆ కావ్యరాజ్ ఏదో రకంగా ఆ డాక్టర్ ఉన్న ప్లేస్ని గమనించి వచ్చి డాక్టర్ని ప్రతి విషయము తెలుసు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా కోర్టుకు తీసుకెళ్ళలేనా అన్న ఈ విషయాన్ని ప్రూవ్ చేస్తారు. కాబట్టి మీరు ఇమీడియట్లీగా ఆ డాక్టర్ని చంపించేయండి అని చెప్పి ఇక సలహా ఇస్తుంది. ఇక వెంటనే మినిస్టర్ చాలా thank you so much Rudrani గారు, ఇప్పటి వరకు నాకు ఆలోచన రాలేదు. ఆ కావ్య ఏది చూసుకొని మిడిచిపడుతూ 15 రోజుల లోపల నేను వెళ్ళి ఇక ఆమెకి అనుకూలంగా పాపనిస్తానని చెప్పిందో ఇప్పుడు ఆ డాక్టర్ని ఇంకా ఆ డాక్టర్తో పాటు పాప విషయం తెలిసిన విషయం మొత్తం సమాధైపోతుంది. ఈరోజు రాత్రికి ఇక ఆ డాక్టర్ని చంపేమని చెప్తాను అని చెప్పి ఇక మొత్తం మీదైతే మినిస్టర్ డాక్టర్ని చంపడానికి ఇక రౌడీలనైతే మాట్లాడతాడు. ఇక మొత్తానికైతే కావ్యరాజ్ ఇద్దరు కూడా డాక్టర్ని ఎక్కడ ఉంచాడా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే ఉన్న పలంగా మినిస్టర్ ఇక తన గెస్ట్ హౌస్ ఎక్కడుందో తెలుసుకోవాలి, ఆ గెస్ట్ హౌస్లో డాక్టర్ని బంధించాడేమో అని నాకు అనిపిస్తుందండి అని చెప్పి అనగానే వెంటనే అవును కావ్య, ఈ పెద్ద పెద్ద వాళ్ళందరూ వాళ్ళ గెస్ట్ హౌస్లోనే ఇలాంటి పనులు చేస్తారు, కాబట్టి ఇమీడియట్లీగా మనం అక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఇక ఇద్దరూ కలిసి బయలుదేరుతారు. ఇక విషయాన్ని ఆల్మోస్ట్ అప్పు కూడా ఇక కావ్యరాజు అయితే చెప్తారు. అక్క నువ్వు చెప్పిన మాట వింటుంటే ఆ మినిస్టర్ చాలా పెద్ద క్రైమ్ చేశాడు, వాడు గనక ప్రూఫ్లతో దొరికితే మాత్రం వాడిని అస్సలు విడిచిపెట్టదు గవర్నమెంటు, వాడిని అరెస్ట్ చేస్తుంది. అయినా అంత పెద్ద హాస్పిటల్లో నువ్వు డెలివరీ అయిన టైం వరకు సీసీటీవీ ఫుటేజ్లు ఇక పనిచేయట్లేదు అంటే అది ఆడి పనే, కాబట్టి నేనున్నాను, నేను నా వైపు నుంచి ఎంత సహాయం చేయాలో అంతా చేస్తాను, మీరు జాగ్రత్తగా అక్కడికి వెళ్ళండి అని చెప్పి ఇక అప్పు అయితే తన ప్రయత్నం తను స్టార్ట్ చేస్తుంది. ఇక ఎవరికీ తెలియకుండా ఇక మొత్తం మీద రాజ్ కావ్య మినిస్టర్ గెస్ట్ హౌస్కి అయితే వెళ్తారు. ఏమండి, ఈ రూమ్లోనే డాక్టర్ గారిని బంధించినట్టున్నారు, చాలామంది బయట రౌడీలు ఉన్నారు అనగానే మరి ఏం చేద్దాం కళావతి అనగానే పెన్ కెమెరా మనం ఆ లోపల ఫిట్ చేస్తే అయిపోతుందండి, ఆ లోపల ఏం జరుగుతుందో అంతా కూడా మన ఫోన్కి కనెక్ట్ చేద్దాము. మినిస్టర్ గారు ఈ రూమ్లోకి వచ్చి ఏదన్నా లేనిపోని మాటలు మాట్లాడితే మనకది బెనిఫిట్ జరుగుతుంది, అలాగే డాక్టర్ గారిని కూడా సేవ్ చేయాలి అని చెప్పి ఇద్దరు కూడా ప్లాన్ ప్రకారం ఇక వెనక ద్వారం నుంచి వెళ్ళి పెన్ కెమెరా ద్వారా ఇక రూమ్లో పడేస్తారు. అక్కడ ఇక ప్రతి ఒక్కటి కూడా రికార్డ్ అవుతూ ఉంటుంది. ఇక బయట నుంచి కావ్య, రాజ్ అలాగే అప్పు ముగ్గురు కూడా చూస్తూ ఉంటారు. ఇక కరెక్ట్గా ఇక డాక్టర్ దగ్గరికి ఇక మినిస్టర్ అయితే వస్తాడు. మినిస్టర్ రాగానే డాక్టర్ స్పృహలోకి వచ్చి, ఏంటి మినిస్టర్, నువ్వు ఇంత క్రూరంగా నన్ను హింస పెడుతున్నావు, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. ఒక కన్న తల్లి నుంచి బిడ్డని వేరు చేశావు. నీకు ఉన్న పుట్టిన పాప ఆరోగ్యంగా లేకపోయినా నీ కన్న రక్తం అలాంటిది నువ్వు వదిలేసి ఎవరికో పుట్టిన పాపని తీసుకుని వచ్చి నీ ఆనందం కోసం ఇక వాళ్ళ ఆనందాన్ని తీసేస్తావా? ఏ నీకు మానవత్వమే లేదా అనగానే, హే డాక్టర్ చక్రధర్ నోరుముయ్, నువ్వు ఎంత న్యాయంగా ఎప్పుడు అయిపోయావు? నువ్వు డాక్టర్వి, నువ్వు న్యాయవాదివి కాదు. అయినా నీతో కబుర్లాడడానికి ఇక్కడికి రాలేదురా. నిన్ను బ్రతికి ఇక నిన్ను వదిలేద్దాం అనుకున్నాను, కానీ రేపో మాపో నువ్వు ఇంత ఖచ్చితంగా ఉంటే ఖచ్చితంగా ఈ కావ్యరాజ్కి కలిసి ఈ విషయాలన్నీ చెప్తావు. ఎస్, చేశాను. చేసిందంతా కూడా నీకు నేను మళ్ళా చెప్తాను విను. నా భార్య ప్రాణాలు కొందా నాకు ఎవ్వరూ ఎక్కువ కాదు. నా భార్య ప్రాణాల కోసమే కావ్యరాజ్కి పుట్టిన పాపని నేను దొంగతనంగా నేను తీసుకొని నాకు పుట్టిన అనారోగ్యం పాపని వాళ్ళకి అప్పచెప్పాను. నా పాపని కూడా వదులుకున్నాను అంటే ఎక్కడే నీకు అర్థం అవ్వాలి నా భార్య అంటే నాకెంత ఇష్టమో. ఇంకొక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు కాదు కదా నిన్ను కన్నా జేజమ్మ దిగొచ్చినా ఇక నేను మార్చిన తలరాత ఎవ్వరూ మార్చలేరు. వాళ్ళు కోర్టుకు వెళ్ళినా ఇక DNA టెస్టులు తీసుకురమ్మన్నా ప్రపంచం అంతా తిరిగినా ఎక్కడా కూడా నాకు కావ్యరాజ్కి పుట్టిన పాప ఇక మా పాపేనని డిక్లేర్ అయిపోయింది. ఇక నువ్వు బ్రతుకుండి ఏం లాభం? నీ వల్ల నాకు రేపు రాజకీయంగా నాకు చాలా వరకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి చచ్చిపోరా, చచ్చిపో అని చెప్పి ఇక రౌడీల్ని చంపమని చెప్తాడు. ఇక వెంటనే ఇక డోర్లు అయితే ఇక ఒకటేసారి కొట్టుకుంటూ ఉంటాయి. ఎవర్రా వచ్చింది ఎవరు అనగానే, సార్ సార్ పోలీసులు సార్ అనగానే, ఒక్క నిమిషం పోలీసులా అని చెప్పి వెంటనే పరుగు పెడతాడు మినిస్టర్ అయితే. ఇక వెంటనే పోలీసులు లోపలికి వచ్చి డాక్టర్ని ఇక కాపాడి దొంగల్ని అరెస్ట్ చేస్తారు. డాక్టర్ గారు, ఇక్కడ మిమ్మల్ని ఎవరు బంధించారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అనగానే ఇక డాక్టర్ అయితే భయపడిపోతూ, నా ప్రాణాల కంటే ఎవరు ఎక్కువ కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను మినిస్టర్ మీద ఏం చేసినా నాకే నష్టం అని చెప్పి ఇక మినిస్టర్ గురించి ఏమీ మాట్లాడకుండా ఒక రకంగా హార్ట్ అటాక్ వచ్చినట్టుగా అయిపోతుంది డాక్టర్కి అయితే. ఇక వెంటనే పోలీసులు అందరూ కూడా ఇక హుటాహుటిన అక్కడి నుంచి బయటపడతారు. ఇక మినిస్టర్ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక మొత్తం మీద రాజ్, కావ్య, అప్పు అయితే ఇక అక్క ఈ ఒక్క వీడియో చాలు, మినిస్టర్ తనకు తానే నీ చేతిలో వచ్చి తన బిడ్డను పెట్టడం కోసం అని చెప్పి ఇక అంటూ ఇక మొత్తం మీద అక్కడి నుంచి అయితే ఇక ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో అందరూ హాల్లో ఏంటి రాజ్, కావ్య ఎక్కడికి వెళ్ళారు, అసలు ఏమనుకుంటున్నారు, మీ ఇష్టానికి వెళ్తున్నారు వస్తున్నారు అనగానే, అమ్మా మమ్మీ నిజానికి కావ్యని మన ఇంట్లో అందరం భ్రమలో ఉందనుకున్నాం, కానీ నాకు పుట్టింది నా పాప మినిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉంది. మినిస్టర్ చాలా క్రూరంగా మన పాపని తీసుకున్నాడమ్మా, అనారోగ్యంగా పుట్టిందని ఈ పాపని మనకి పెట్టాడు. ఇప్పుడు వరకు సాక్ష్యాధారాలు లేవు కాబట్టి ఎవరికి విషయం చెప్పలేదు. ఇప్పుడు మినిస్టర్ అంతలా మినిస్టరే వచ్చి మన కాళ్ళబేరానికి వచ్చి మన పాపని మనకిస్తాడు. అలాంటి వీడియో నా దగ్గర ఉంది, అందుకే ఇప్పుడు విషయం చెప్తున్నాము. ఈ గంటో గడిలోనో మన పాపని ఇంటికి తీసుకొని వస్తున్నాము అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు రేఖ అలాగే రాహుల్ ఇద్దరు కూడా స్టన్ అయిపోతారు. పద వెంటనే మమ్మీకి విషయం చెప్పాలి అని చెప్పి, మమ్మీ మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ, ఈరోజు కావ్యరాజ్ వాళ్ళిద్దరూ కూడా మినిస్టర్కి ఏదో అగైనెస్ట్గా వీడియో ఉందంట, ఆ వీడియో చూపిస్తే ఖచ్చితంగా పాపని వీళ్ళకి అప్పచెప్తాడంట. వాళ్ళు ఫుల్ కాన్ఫిడెంట్గా పోలీసులు తీసుకొని మినిస్టర్ ఇంటికి వస్తున్నారు. నువ్వు ఇంత పని చేస్తావని అస్సలు ఊహించలేదు. రాజ్ని ఇక చెల్లెళ్ళు పెళ్లి చేసి ఈ ఆస్తికి అర్ధ ఐశ్వర్యాలు తెచ్చి పెడతావు, మిగతా ఐశ్వర్యం మొత్తం నాకే సొంతం అనుకున్నాను. కానీ నేను నమ్ముకొని ఇప్పుడు మేమిద్దరం ఈ ఇంట్లో ఉండి ఏం బాముకోవాలి చెప్పు అని చెప్పి ఇక మొత్తం రివీల్ చేసి చెప్తారు. ఇక రుద్రాణి వెంటనే కూడా ఏంటి మినిస్టర్ తీసుకొచ్చి తన చేతిలో పెడతాడా అని చెప్పి వెంటనే కూడా మినిస్టర్ కూడా తెలియకుండా మినిస్టర్ ఇంటికి అయితే వెళ్తుంది రుద్రాణి ముసుగు వేసుకొని. ఇక పాప ఆడుతూ ఉంటుంది. మినిస్టర్ అయితే ఇక అప్పుడే ఫోన్ వస్తుంది కావ్య నుంచి. ఇక ఏంటబ్బా అని చెప్పి ఫోన్ రాగానే చూసేసరికి వీడియో వస్తుంది. చూడు మినిస్టర్ గారు, మీరు మీ భార్య మీద ప్రేమతో ఇదంతా చేశారు కాబట్టి ఈ విషయం మేము ఎవరికి ఇంతవరకు చూపించలేదు. మర్యాదగా పాపని మాకు అప్పచెప్పు, లేదంటే ఖచ్చితంగా ఇక నువ్వు జీవితాంతం ఇక జైల్లో చిప్పకూడు తినడమే. మేము ఇంటికి పోలీసులతో వస్తున్నాం, మర్యాదగా మా పాపని మాకివ్వు, లేదంటే ఈ వీడియోని ఇక ఎక్కడ పంపించాలో అక్కడికే పంపించి నువ్వు జీవితాంతం ఇక బయటకు అడుగు పెట్టలేవు. నీ భార్య ప్రాణాలని మొత్తుకుంటూ నువ్వు నా పాపని తీసుకున్నావు కాబట్టి నీకు ఫైనల్ హెచ్చరికగా ఈసారి ఇక మీ ఇంటికి వస్తున్నాము అనగానే మినిస్టర్ ఒక్కసారిగా ఫీజులు ఎగిరిపోతాయి. ఫోన్లో లేదు లేదు కావ్య, రాజ్ తొందరపడకండి, ఎవరికి ఈ వీడియోని పంపించకండి, మీ బిడ్డని మీకు అప్పచెప్తాను, మా బిడ్డని మాకు ఇచ్చేయండి, మా భార్య ప్రాణాల కోసం నేను ఈ తప్పు చేశాను, స్వతహాగా నాలో అంత క్రూరత్వం లేదు, ఆ రుద్రాణి వల్లే నేను ఈ పని చేశాను అనగానే ఏం మాట్లాడుతున్నారు అనగానే మీ చుట్టాలు మీ ఇంట్లో ఉన్న ఆవిడ రుద్రాణి గారు నాకు ఆ సలహా ఇచ్చారు, అంతే తప్పించి నేను ఎప్పుడూ అలాంటి పనులు చేయను, కావాలంటే నేను నా భార్య దగ్గర నిజం ఒప్పుకుంటాను, నా బిడ్డని నాకు తీసుకొచ్చి ఇచ్చేసేయండి, మీ బిడ్డని మీకు ఇచ్చేస్తాను, దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను మాత్రం ఎప్పటికీ కూడా ఈ వీడియోని బయటకు రానివ్వకండి అని చెప్పి ఏడుస్తూ మొక్కుతూ ఉంటాడు. ఇక రాజ్ కావ్య ఆశ్చర్యపోతారు. ఏమండి రుద్రాణి గారేనంటండి దీని అంతటికీ కారణం అనగానే ఏంటి కళావతి అంత ఘోరం అది మెంటాలిటీ రుద్రాణిది ఇంత ఘోరానికి తలపెట్టిందా, అసలు అది మనిషేనా అని చెప్పి రాజ్ కావ్య ఇద్దరు కూడా మినిస్టర్ ఇంటికి మినిస్టర్ పాపను తీసుకుని వెళ్తారు. ఇక మినిస్టర్ భార్య దగ్గరికి వచ్చి మినిస్టర్ అయితే, తులసి నేను ఒక విషయం నీ దగ్గర దాచిపెట్టాను, నీకు నేను చాలా ద్రోహం చేస్తున్నాను, కానీ నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, నాకు పుట్టిన బిడ్డ కావ్య దగ్గర ఉంది, కావ్యకు పుట్టిన బిడ్డ నా దగ్గర ఉంది, ఈ నిజమే కదా అనగానే, తులసి నువ్వు అనగానే విన్నానండి, నేను కావ్య ఆల్రెడీ మాట్లాడుకున్నాం, మీరు నా కోసం పాపని మార్చేసి నా ప్రాణాల కోసం మీరు ఈ రకంగా చేశారని నాకు రాత్రే కావ్య ఫోన్ చేసి చెప్పింది. అలాగే మీరు గనక మామూలు మనిషిగా మారకపోతే మీ మీద పై అధికారులకి కంప్లైంట్ పెడతామన్నారు, కానీ మీరు మారారండి, మీరు మారారు, మన బిడ్డని తీసుకొని కావ్యరాజు వస్తానన్నారు, వాళ్ళ బిడ్డని వాళ్ళకి అప్పచెప్దామండి, నా బిడ్డని నేను ఎన్ని హాస్పిటల్కి తిప్పానా ఎక్కడికి తీసుకొని వెళ్ళానా తన హెల్త్ని నేను కాపాడుకుందామండి అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే రాజ్ కావ్య ఇద్దరు వస్తారు. ఇక తులసి అలాగే మినిస్టర్ ఇద్దరు కూడా రాజ్ కావ్యని క్షమాపణలు అడిగి కావ్య దగ్గర ఉన్న పాపని ఇక తులసి గారికి ఇస్తుంది. తులసి వెంటనే పాపని హత్తుకుంటుంది. అమ్మా నీకు ఆరోగ్యం బాగోలేదని మీ నాన్న నిన్ను వద్దనుకున్నాడు, కానీ కన్న తల్లిగా నేను నిన్ను వద్దనుకోనమ్మా, నీకు ఎన్ని ఎన్ని హాస్పిటల్కి తిప్పైనా నీ ఆరోగ్యాన్ని బాగుపరుస్తాను అని చెప్పి హత్తుకుంటుంది. కావ్య పాప ఎక్కడా, నా పాప ఎక్కడా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే మినిస్టర్ వెళ్ళి ఉయ్యాలలోకి వెళ్ళి చూస్తాడు. పాప కనిపించదు. ఒక్క క్షణం గుండె ఆగినంత పని అవుతుంది మినిస్టర్కి. కావ్య, రాజ్ పాప కనిపించట్లేదు, పాప కనిపించట్లేదు అనగానే ఏం మాట్లాడుతున్నారండి, ఉయ్యాల్లో ఉన్న పాప కనిపించకపోవడం ఏంటి అనగానే వెంటనే ఇక ఈ రూమ్లో ఈ రూముకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ఏమీ లేదు, హాల్ దగ్గర ఎవరైనా తీసుకున్నారేమో అని చెప్పి చూసేసరికి ఒక ముసుగులో రుద్రాణి పాపని పట్టుకొని పరారైపోతుంది. ఇక పాపను తీసుకొని చెప్తున్నాను కదా, నాకు నా జీవితంలో ఎప్పుడూ కూడా ఆ దుగ్గిరాల ఇంట్లో వాళ్ళ మీద పగ సాధించాలంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ అమ్మకి దక్కకూడదు, నా దగ్గరే పెంచుతాను, జీవితాంతం ఆ కావ్యకి నిన్ను దూరం చేస్తాను అని చెప్పి కారులో పాపను తీసుకొని రుద్రాణి వెళ్ళిపోతూ ఉంటుంది. కావ్యరాజు ఇద్దరు కూడా కెమెరాలో ముసుగులో వచ్చింది ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి మొహం అస్సలు కనపడదు. కావ్య బోరు బోరున ఏడుస్తుంది. ఏమండి మన పాప అండి, మన పాప అనగానే రాజ్, కావ్య ఈ విషయంలో నేను ఏదో చేశానని మీరు అనుకుంటున్నారేమో, నా భార్యకు కూడా నిజం చెప్పాను, మా పాపను కూడా తీసుకున్నాను, ఈ విషయంలో నేను మీకు హెల్ప్ చేస్తాను, ఎవరో ఆ వ్యక్తి ఉండదు, ఖచ్చితంగా ఆ రుద్రాణి అయ్యుండొచ్చు, ఆవిడకే మీ మీద చాలా పగ ఉంది అనగానే అవును ముసుగులో చూస్తుంటే రుద్రాణిలాగే అనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళుంటుంది, పదండి ప్రతి చోట రోడ్ల మీద ఎక్కడ సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నా అన్నీ కూడా చూసి అసలు ఆ రుద్రాణి ఎక్కడికి నా బిడ్డను తీసుకెళ్ళిందో తెలుసుకోవాలి అని చెప్పి రాజ్ కావ్య ఇక మొత్తం జల్లెడ పడతారు. ఎక్కడా కూడా రుద్రాణి జాడ కనపడదు. ఇక ఇంటికి బోరు బోరున ఏడ్చుకుంటూ రాజ్ కావ్య ఇంటికి వస్తారు. దుగ్గిరాల కుటుంబం ఆనందంతో తన బిడ్డని తీసుకుని వస్తారేమోనని అందరూ ఎదురు చూస్తూ ఉంటే బిడ్డ మాయమైందని, ఇక బిడ్డని ఎవరో ఎత్తుకుపోయారని చెప్తారు. రుద్రాన్ని తీసుకుని వెళ్ళిన సంగతి ఇంట్లో వాళ్ళు ఎవరికీ చెప్పకుండా ఉండేసరికి ఇక రాహుల్ రేఖ ఇద్దరు కూడా మమ్మీ అనుకున్న పని చేసింది, ఆ కావ్యకు పుట్టిన పిల్లని ఇక మమ్మీ కష్టాలు పాలు చేస్తుంది, బానిసను చేస్తుంది, ఈ కోటకి మహారాణిలా పెరగాల్సిన కావ్య కూతురు పని మనిషిలాగా బ్రతికేలాగా చేస్తుంది అని చెప్పి ఇద్దరు హాయిఫై ఇచ్చుకొని ఇక రుద్రాణిని కలవడం కోసం ఇక అర్ధరాత్రి ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక ఇద్దరు వెళ్ళగానే కావ్య వెంటనే, ఏమండి ఆ రుద్రానికి పుట్టిన ఈ రేఖ రాహుల్ వీళ్ళిద్దరు కూడా తల్లిని వదిలేసి ఇక్కడ ఉన్నారు అంటే ఏదో కుట్ర చేయడం కోసమే, చూడండి అర్ధరాత్రి పూట ఇద్దరు బయటకు వెళ్తున్నారు అనగానే, పదకలావతి మనం మన పాప దొరికే వరకు వీళ్ళని ఏమి అనకూడదు అనుకున్నాం కదా పద అని చెప్పి ఇద్దరు పోలీసులను తీసుకొని బయలుదేరుతారు. అప్పుడు ఒక అడవి లాంటి ప్లేస్లో రుద్రాణి అలాగే కావ్య పాప ఇద్దరు కూడా ఉంటారు. ఇదిగో ఈ పాపని ఇక నుంచి నా దగ్గరే పెరుగుతుంది, నేనున్న ప్లేసు ఎవరికీ తెలియదు, ఇక నుంచి మీరు ఎప్పటికప్పుడు నేను ఉన్న దగ్గరికి రావద్దు. నేను ఈరోజు రాత్రికి వేరే ఊరు వెళ్ళిపోతాను. దీన్ని పట్టుకొని ఇక ఎప్పటికీ కావ్యకి ఈ పాపని దక్కనివ్వను. నువ్వు రాజుని పెళ్లి చేసుకొని బిడ్డని జన్మనివ్వు. దీన్ని నేను పని మనిషిని చేసి ఆ కావ్యని పిచ్చిదాన్ని చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు కావ్య నడుచుకుంటూ వచ్చి చంప చెల్లుమని వాయిస్తుంది రుద్రాణిది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాహుల్, రేఖ. వెంటనే కావ్య, నీకెంత ధైర్యం ఉంటే నా బిడ్డని తీసుకుని వెళ్ళి పని మనిషిని చేస్తావా, నిన్ను చంపేస్తాను అని చెప్పి పీక పట్టుకుంటుంది. ఇక రాహుల్ రేఖ వదలమని అంటూ ఉంటే రాజు వచ్చి రాహుల్ని చంపలు వాయిస్తాడు. రేఖ కూడా ఇక అది కాదు బావా అంటూ ఉంటే, ఎవరే నీకు బావా, అసలు మీ అమ్మే నాకు అత్త కానప్పుడు నువ్వు నీకు నేనెందుకు భావనవుతాను, మీరు మీ బుద్ధి చూపించుకున్నారు. ఎంతైనా నువ్వు నిజంగా మా అత్తవి కాదు కాబట్టి, మా బ్లడ్ రిలేషన్ కాదు కాబట్టి ఎంత కుట్రకి తలపట్టావు. చూడు, ఇక నుంచి మీ సినిమా క్లోజ్ అయిపోయింది. నువ్వు, నీ కొడుకు, నీ కూతురు దుగ్గిరాల ఆస్తి తింటూ దుగ్గిరాల ఆస్తిని మింగేయాలని చూశారు. కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని ముగ్గురిని ఆ దేవుడు గట్టిగానే శిక్షిస్తాడు. వెళ్ళండి, వెళ్ళి ఊచలు లెక్క పెట్టండి అని చెప్పి ఇక రాజ్ పోలీసులతో అరెస్ట్ చేయిస్తాడు. బిడ్డని గుండెలకు హత్తుకొని కావ్య, ఇక నా బిడ్డ మహారాణిలాగా పెరుగుతుంది, మీ ముగ్గురు ఇక జీవితాంతం చెప్పకూడదు తినండి అని చెప్పి కావ్య అంటుంది. మొత్తం మీద ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేసి కావ్య, రాజ్ పాపను తీసుకొని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
Hi friends, welcome back.